And welcome and welcome back to my channel Swathi kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మేము రేపు tirupathi వెళ్తామనగా మా ఇల్లు చూశారు కదా ఎలా ఉందో, బ్యాగ్ లగేజ్ ఎలా సర్దుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందైతే మేము ఫైవ్ డేస్ ట్రిప్కి వెళ్తున్నాం. అంటే ఫోర్ నాలుగు రోజుల బట్టలు మాత్రమే పెడుతున్నాను నేను బ్యాగ్లో. ఎలాగో ఒక జత వేసుకుంటాం కదా. అయితే ఒక రోజేమొంచో దర్శనం కోసం అనేసి శారీస్ పెట్టుకున్నాను ఫస్ట్. అయితే ఒకసారి నాది విజయనగరం నుంచి మా అన్నయ్య వదిన తెస్తున్నారు. అది తీసిగా నేను ఇక్కడ త్రీ పేర్ ఆఫ్ బట్టలు పెడుతున్నా. ఒకసారి అలాగే టూ డ్రెస్సెస్, ఆ సా డ్రెస్సెస్లోనే నా ప్యాంట్ అండ్ దుప్పటా కూడా ఉంది. అలాగే ఒక నైట్ వేర్ అండ్ ఇన్నర్స్ ఒక పక్క నాది పెట్టేశాను మా బ్రీఫ్ కేస్లో. ఇంకొక పక్క బ్రీఫ్ కేస్లో మా పిల్లలవి పెట్టాలనుకుంటున్నాను. దానికోసమేమొంచి ఇక్కడ నేను ఒక పక్క మా పాపకి లంగా జాకెట్ పెట్టాను. అలాగే ఒక జీన్కి అటు నుంచి ఇటు ట్రావెల్ చేయడానికి యూజ్ అవుతుందని ఒక జీన్ పెట్టుకున్నాను. ఇంకా వీలైతే tirupathi లో దర్శనం కోసం అక్కడ దర్శనంకి ఒక టూ ఫ్రాక్స్ తీసుకుందాం అనుకుంటున్నాం. వైట్ అమ్ముతారు కదా, అందుకే నేను ఒక డ్రెస్ తగ్గించే పెట్టాను మా పెద్దమ్మాయికి. అండ్ అలాగే టూ నైట్ వేర్స్ అలాగే ఇన్నర్స్ పెట్టాను. అలాగే ఇంకొక పక్క మా చిన్నమ్మాయికి ఒక టూ త్రీ ఫ్రాక్స్ పెట్టాను నార్మల్గా వేసుకునేవి. ఒక డెనిమ్ అలాగే నార్మల్ ఫ్రాక్స్ టూ పెట్టుకున్నాను. అలాగే ఎక్స్ట్రాగా ఒక టూ ఫ్రాక్స్ కూడా పెట్టాను. అలాగే ఇంకొక పక్క నైట్ వేర్ అయితే తనకి మొత్తం త్రీ ఫోర్ చిన్న చిన్నగా మడత పెట్టేసి పెట్టేశాను night wear T shirts and pants. అలాగే ఒక పెయిర్ ఆఫ్ సాక్స్ అయితే పెడుతున్నాను, ఇంకొక పెయిర్ వెళ్ళేటప్పుడు వేస్తాను. అలాగే ఎక్స్ట్రాగా ఒక నాప్కిన్ ఎందుకైనా మంచిదని పిల్లలతో కదా అదొకటి పెట్టుకున్నా. అలాగే ఒక క్లాత్ నార్మల్ కాటన్ది పెట్టుకుంటున్నాను, ఇది కూడా దేనికైనా యూజ్ అవుతుందని పెడుతున్నా. అలాగే టూ రెండు సంచులు పెట్టుకున్నాను. అంటే పాలిథిన్ కవర్స్ లాంటివే కొంచెం పెద్దవి మనం షాపింగ్ చేసినప్పుడు వస్తాయి కదా, అవి పెట్టాను. అలాగే ఒక బ్లూ బ్యాగ్ పెట్టాను. కవర్స్ అన్నవి తడి బట్టలు ఏవైనా యూస్ చేసినవి ఒకసారి పెట్టేయడానికి, అన్నీ కలిపి పెట్టలేం కదా యూస్ చేసినవి వేరేగా పెట్టడానికి పెట్టా. అలాగే ఒక బ్లూ బ్యాగ్ పెట్టాను, అది ప్రసాదాలు వేసుకోవడానికి జిప్ లాక్ బ్యాగ్ అది. అలాగే ఒక కర్చీఫ్ ఎక్స్ట్రాది ఉంటే అది కూడా పెట్టాను. ఇంకొక కర్చీఫ్ నేను హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేస్తాను, ఒక కర్చీఫ్ అన్నది బ్రీఫ్ కేసులో పెట్టాను. ఇక్కడితో మా పిల్లల బట్టలు నా బట్టలు సర్దడమైంది. ఇంకా మా హస్బెండ్ అన్నీ వేరేగా పెట్టుకుంటున్నారు, ఆయన మాత్రం ఒక పెద్ద బ్యాగ్లో పెట్టేసుకుంటున్నారు. ఇంకా రేపు వెళ్తాం కాబట్టి వెళ్ళడానికి సంబంధించిన నా డ్రెస్సెస్, మా పిల్లల పిల్లలిద్దరివి అండ్ ఒక పెయిర్ ఆఫ్ సాక్సెస్, ఒక కర్చీఫ్ అండ్ ఒక దుప్పట ఇంకో పక్క పెట్టుకున్నాను. వెళ్ళే ముందు హడావిడి లేకుండా మా బట్టలు వెంటనే వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇలాంటి ఒక పెద్ద బ్యాగ్ ఉంది, ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాం రీసెంట్గానే. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
స్పేస్ కూడా చాలా ఉంది, ఎక్కువ బట్టలే పడతాయి. అయితే అలాంటి బ్యాగ్లో ఒక పక్క సెర్లాక్, ఇంకో పక్క ఫార్ములా మిల్క్ పెట్టుకున్నాను. వల్ల అక్కడ పాలు కోసం చిన్న పాప కోసం ఎక్కువగా ఎక్కడ ఉంటాయో ఉండవో తెలియదు కదా, ఫార్ములా మిల్క్ పౌడర్ ఉంటే ఎక్కడ పడితే అక్కడ పాలు నీళ్ళు ఉంటే సరిపోతాయి. అలాగే రెండు దుప్పట్లు పెట్టాను, పిల్లలిద్దరికీ ఒకటి నాకు ఒకటి. అలాగే టూ టవల్స్ పెట్టా, పిల్లలకు ఒకటి నాకు ఒకటి. అలాగే ఎమర్జెన్సీ కోసం జలుబు, దగ్గు, జ్వరం, మోషన్స్, అలాగే వుడ్వర్డ్స్ గై పౌడర్ అలాగ అన్నీ కలిపి ఒక పక్క మెడిసిన్ కిట్ మెడిసిన్ కిట్లో పెట్టాను. అలాగే అడ్జస్ట్ చేయడానికి బ్యాగ్ మొత్తం మధ్యలో ప్లేస్ ఉంచి అక్కడ నేను థర్టీ డైపర్స్ అడ్జస్ట్ చేశాను. రోజుకి ఐదు లేదా ఆరు చొప్పున అలాగా ఫైవ్ డేస్కి సరిపడా థర్టీ డైపర్స్ అడ్జస్ట్ చేశాను. ఇక ఇక్కడితో ఇంకొక బ్యాగ్ కూడా సర్దడం అయింది. ఇలాగా ఏదైనా చున్నీలు కానీ దుప్పటాస్ కానీ కొన్నప్పుడు ఇలాంటివి వస్తాయి కదా, ఇలాంటి ప్రెస్సింగ్ బటన్ ఉన్నవి జిప్లాక్ బ్యాగ్స్. ఇలాంటి దాంట్లో ఒక దాంట్లో ఫేస్ వాష్, అలాగే ఒక సోప్, అలాగే బట్టలు ఏవైనా అవసరం అయితే పిల్లలవి కాబట్టి ఉతకాల్సి వస్తుందేమో అని ఒక సబ్బు, బట్టల సబ్బు, అలాగే షాంపూస్ అండ్ బేబీ వాష్ ఉంటుంది కదా అదొకటి ఒక పక్క పెట్టేశాను. ఇంకో పక్క ఇలాంటి నెట్ బాటిల్ హోల్డర్ వచ్చింది, అందులో నేనైతే నావి మా పిల్లలిద్దరివి కోమ్స్ పెట్టాను. ఇక ఇలాంటి బ్యాగ్ ఒకటి ఉంది, ఇవి జ్యువెలరీ బ్యాగ్ తీసుకున్నాను నేను ఎప్పుడో ఫ్లిప్కార్ట్లో, నా దగ్గర ఉన్నది. అందులో ఒక దాంట్లో మేము శారీతో వేసుకోవడానికి, లంగా జాకెట్తో మా పాపకి వేయడానికి జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టాను. ఇంకొక దాంట్లో ఇలాంటి స్టోన్ ఐటమ్స్ ఉంటాయి కదా, శారీ పిన్స్, అలాగే క్లిప్స్, అలాగే హెయిర్ క్లిప్స్ మా పాపవి పెద్దమ్మాయివి, అలాంటివన్నీ ఒక బా బాక్స్లో పెట్టాను. ఇంకా సేఫ్టీ పిన్స్ అన్నీ నా దాంట్లో ఎప్పుడు ఇలాగే ఉంటాయి. ఈ బాక్స్ అలా పెట్టేశాను, ఇంకేం ఎక్స్ట్రా తీసి పెట్టడం ఏం చేయలేదు. అలాగే ఒక చిన్న బాక్స్లో హెయిర్ బ్యాండ్స్ పెట్టుకున్నాను. అలాగే మా పాపకు సంబంధించిన చిన్న అమ్మాయికి diaper rash skin, baby powder, baby lotion and అలాగే ఎక్స్ట్రా డైపర్స్ వైప్స్ కూడా పెట్టుకున్నా. అలాగే కాటిక బొట్టు తిలకం పెట్టాను. ఒక వైప్స్ ఏమొచ్చి హ్యాండ్ బ్యాగ్లో పెట్టినప్పుడు ఎక్స్ట్రాగా ఇందులో పెట్టాను. అండ్ అలాగే హెయిర్ బ్యాండ్స్ ఇంకో పక్క పెట్టి ఒక చిన్న మిర్రర్ ఉంటే అదేమోంచి సైడ్న ఒక పాకెట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడతో మా పిల్లలిద్దరికీ సంబంధించిన మేకప్ ప్రోడక్ట్స్ అయిపోయాయి. ఇంకా నాదేమొచ్చి ఇలాంటి చిన్న పౌచ్లో moisturiser, sunscreen, Fair and Lovely powder, అలాగే టూ హెయిర్ బ్యాండ్స్, అలాగే కాజల్, అలాగే ఐబ్రో పెన్సిల్, అలాగే చిన్న లిప్ బామ్, చిన్న క్లచ్, అలాగే టిక్ టాక్స్ ఎక్కువ యూస్ చేస్తా అవి, అలాగే అన్ని స్టిక్కర్స్ కలిపేసి ఇలా పెట్టేసుకున్నాను. దాంతోపాటు నా వాచ్ అండ్ దానికి సంబంధించిన కేబుల్ అండ్ ఫైనలీ నేను యూస్ చేసే కుంకుమ పెట్టేసుకున్నాను. ఇక్కడితో నా జ్యువెలరీ కూడా సర్దుకోవడం కంప్లీట్ అయింది. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి సర్దుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్ బ్యాగ్లో టూ సాకెట్స్ వచ్చాయి. టూ పార్టీషన్స్లో ఏవేవి పెట్టుకున్నా చూపిస్తాను. ఒక పక్క పార్టీషన్లో నాకు సంబంధించినవన్నీ పెట్టుకున్నా, నా వ్యాలెట్, అలాగే నా ఫోన్ ఛార్జర్, అలాగే నాకు ఒక పెద్ద క్లచ్ అవసరం ఉంటుంది, ఎప్పుడు యూస్ చేస్తాను అది. అలాగే రోల్ ఆన్ పెట్టుకున్నా నాకు హెడేక్ ఎప్పుడైనా వస్తే అది యూస్ చేస్తే వెంటనే తగ్గుతుంది. ఇంకొక పాప మా పాపకు సంబంధించినవి, మా పెద్దమ్మాయికి నాకు సంబంధించినవి లిప్ బామ్ కూడా పెట్టా. అలాగే తనకి ఎక్స్ట్రా డైపర్స్, కర్చీఫ్, అలాగే ఫీడింగ్ బాటిల్ పెట్టాను. ఇక ఈ సైడ్ వచ్చే జిప్స్లోనే చిన్న చిన్న టిక్ టాక్స్, సేఫ్టీ పిన్స్ ఎప్పుడు నా travelling బ్యాగ్లో ఉంటుంది. అలాగే ఈ ముందునేముంచి ఫోన్ పెడదామని ఫోన్ పెడుతూ యూస్ చేస్తాను. ఇక్కడతో నా హ్యాండ్ బ్యాగ్ కూడా సర్దుకోవడం అయింది.
అని సర్దుకున్నాం.
రేపు.
అవన్నీ వీడియో చేస్తే లాంగ్ వీడియో అయిపోతుందని షేర్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ ఫోర్ థర్టీకి మా ట్రైన్ అయితే ఉంది రాజమండ్రి నుంచి. సో మేము త్రీ ఆ టైంకి అయితే స్టేషన్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత మా పాప చాలా ఇబ్బంది పెట్టింది. కాసేపు ఆడుకుంది, కాసేపు ఇబ్బంది పెట్టింది. ట్రైన్ అయితే అరగంట లేట్ అయింది. ఇంకా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. ఎక్కేసాక మా పిల్లలిద్దరూ కాసేపు ఆడుకున్నారు. రాజమండ్రి తర్వాత స్టేషనే కదా గోదావరి, గోదావరి వచ్చింది. కాసేపు అంతా చూసి ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలిద్దరికీ తినిపించి మేము కూడా నేను చేసుకున్న చపాతీలు తినేసాము. తినేసిన తర్వాత నైట్ అయింది. ఇంకా మా పాప పడుకుంది. ఇంకా పడుకొని లేచేసరికి ఇక్కడ టైం అయితే మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీ కల్లా తిరుపతి వస్తుందని ముందుగా స్టేషన్ రేణిగుంటలో ఉన్నాము. ఇంకొకళ్ళ తర్వాత ఒకరు అందరము స్టేషన్లోనే ట్రైన్లోనే ఫ్రెష్ అప్ అయిపోయాం. అంటే బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసుకుంటున్నాం. తర్వాత మా వదిన చేసింది. అలాగే తర్వాత మా పిల్లలిద్దరికి కూడా ఫ్రెష్ అప్ చేశాను. చిన్న అమ్మాయికి అయితే ఫే వైప్స్తో ఫేస్ క్లీన్ చేసి రెడీ చేశాను. అలాగే పెద్దమ్మాయి కూడా తనంతలా తను బ్రష్ చేసేసుకుంటుంది. ఇక్కడ రేణిగుంట స్టేషన్లో ఉన్నాము, అక్కడ అదే చూస్తున్నాను. ఇంకా తిరుపతి అయితే ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీ మధ్యన రీచ్ అయిపోయాం. ఇంకా తిరుపతి రీచ్ అయ్యాక మేము ఎలాగా స్పెండ్ చేసామన్నది నా నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.